ఇప్పుడు కాలిఫ్లవర్ పువ్వు ఉడకబెట్టుకుంటున్నా. కొంచెం దాంట్లో ఒక చెంచా పసుపు వేసి ఉడకబెట్టాలి ఓ 10 నిమిషాలు. అన్ని ముక్కలన్నీ తీసి వడగట్టుకొని ఉల్లిగడ్డలు కోసుకొని ఇక తాలింపు వేసుకోవాలి. తాలింపు వేస్తున్నా. 4 చెంచాలు నూనె వేసుకుంటున్నా. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత కొంచెం గోల్డ్ కలర్ వచ్చిందాక అల్లం ఒక చెంచా వేసుకోవాలి. ముక్కలు వేయాలి. అల్లం పచ్చివాసన పోయిన దాకా వేగినాక ఒక 2 నిమిషాలు క్యాబేజీ ముక్కలు మగ్గిన తర్వాత నూనెలో టమాటా ముక్కలు వేసుకోవాలి. పసుపు వేయాలి. టమాటా ముక్కలు కాలిఫ్లవర్ ముక్కలు వేసిన తర్వాత కొంచెం పసుపు వేయాలి, ఒక చెంచా వేసుకోండి, ఒక చెంచా.
2 నిమిషాలు మగ్గనీయండి. ఇప్పుడైతే మగ్గింది ఇది. కారం వేసుకోవాలి ఇక. అంతే, కూర ఉడికింది, దింపుకోవటం. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.